ఏ ఏ బాగుందా రే? అరే చిటిగా స్విచ్ ఆఫ్ చేసావా? నీకు అర్థమైపోయిందా ఎలా వాడాలో? ఏ హరికి gift వచ్చింది, ఎగ్జామ్ బాగా రాసాడని. ఏనా ఏంటిది ఇది? ఏ
Halicofter.
ఏంటన్నా ఇది?
హెలికాప్టర్.
వెళ్ళి బాగుందరి,
చేతిలో ఏమైనా ఉన్నాయి?
నచ్చిందా? ఇవేంటి? ఆ ఫ్రెండ్ పెట్టాలి. ఏ
దీని లైట్ లేవి. ఇది ఏంద్రి?
ఏంటది?
ఇది
రెక్కలు,
మరి ఇవి
ఫ్యాన్ ఫ్యాన్.
చాలా. మరి ఇది ఇది ఏంటిది?
ఏంటిది? అవి లైట్స్.
చిచ్చు చిచ్చేవి.
ఏ ఏ హరి
ఇది పైకి లేస్తుందా వాడి, జాగ్రత్త.
హరి నచ్చిందా? ఏరా
నాన్న చూడు నోరు తెరుస్తాడు.
సినిగా నచ్చిందా?
నాన్నకు చెప్పు నానా.
నచ్చింది.
బాగా నచ్చిందా? వదిలేసే దాన్ని పట్టుకోబాకు.
ఏరా మూత అనుభవాలు తిరుగుతావా?
నాన్న అది ఎరగత్తలే, అది ఎరగత్తలేరే,
అంతే అంతే, నువ్వేం టచ్ చేయకు హరి.
అది ఎరగత్తలేరే.
వెలుగుతాయి అన్ని అంతే, ఒకటే వెలుగుతాయి. స్విచ్ ఆఫ్ చేసావా? నీకు అర్థమైపోయిందా ఎలా వాడాలో? అట్ట తెప్ప తిప్పేది కదా అది హరి.
అయ్యి బాబా చూడండి, ఆ రెక్కలు తీసి.
ఏ హరి బొమ్మ భలే ఉంది హరి. ఏ ల్యాండ్ చేయి కింద. ల్యాండ్ అవుతుందా? కింద పెట్టరి. ఏ బాగుందా హరి? అరే చిటిగా కింద పెట్టరా చిన్నగా, కింద పెడితే నడుస్తుంది అది. అరే కింద పెట్టు. స్టార్ట్ చేయలేదు, స్విచ్ అయ్యి అది
మర్చిపోయా.
అలా చే. ఎలా ఉంది హరి? హరి ఎలా ఉంది?
బలభీముడి జననం అల్లూరి సీతారామరాజు జిల్లా మునుపేట ఆరోగ్యపూర్వకంగా నేను మొదటి వీడియో కాన్.
ఈ హరి సూపర్. స్టార్ట్ చేయి. ఈ భలే సౌండ్ వస్తుంది హరి. ఈ
ఏంటిది?
అదే అదే తిప్పేది గ్రౌండ్లో మామూలు తిరుగుతుంది కదా కింద, అది అదే తిప్పుతుంది హెలికాప్టర్. స్విచ్ ఆన్ చేయ కాసేపు చూద్దాం హరి.